Madhapur forget me not hookah కెఫేకి మన మాదాపూర్ పోలీసులకి మన రాజకీయ నాయకులకు ఉన్న సంబంధం ఏంటి? సంబంధం కాదు, అక్రమ సంబంధం ఏంటి? 3 మంత్స్ కింద మనం ఒక స్టింగ్ ఆపరేషన్ చేసి నైట్ 4 వరకు పోలీస్ బందోబస్తుతో నడుస్తున్న హుక్కా పార్లర్ని ఎక్స్పోజ్ చేశాం. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత ఎంతోమంది ప్రెస్ వాళ్ళు పిఆర్ అనుకుంటే మనకు కాల్ చేసి మీకు 3 లక్షలు ఇస్తామా, వీడియో తీసేయండి అని చెప్పి ధమ్కీలు, రిక్వెస్ట్లు రెండు ఇచ్చారు. అయినా మనం తగ్గకుండా అలానే ఉన్నాం. 3 మంత్స్ తర్వాత అది నడుస్తుందా లేదా అని చెప్పి ఇంకొక స్టింగ్ ఆపరేషన్ చేశాం. అది కూడా ఎప్పుడు? మన వినాయక చవితి సమయంలో. అయినా సరే రాత్రి 3 గంటల వరకు ఆ హుక్కా పార్లర్ అలానే నడుస్తుంది. దీన్ని బట్టి పోలీసులకి వీళ్ళకున్న అక్రమ సంబంధం ఒక రేంజ్లో ఉంది అని చెప్పి మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు. కానీ లాస్ట్ టైం మనకు వచ్చే కాల్స్లో వాళ్ళు తీసిన పేర్లు ktr గారు వాళ్ళ సపోర్ట్ ఉంది మాకు, ఎంఐఎం సపోర్ట్ ఉంది మాకు, ఒక రేవంత్ రెడ్డి సార్ సపోర్ట్ ఉంది మాకు, అది కాకుండా ఒక కాంగ్రెస్ మినిస్టర్ సపోర్ట్ ఉంది మాకు. వీళ్ళ పేర్లు చెప్పి మీరు వీడియో డిలీట్ చేస్తారా లేదా అని మనల్ని ప్రశ్నించారు, ఎంతో ప్రెషర్ చేశారు. అయినా మనం వినలేదు. సో ఇప్పుడు మనం ఈ మాదాపూర్ పోలీసులని ప్రశ్నించేది ఒకటి, సార్ మీరు ఏమేమో డ్రగ్స్ వెనకాల పడుతున్నాము, అది పడుతున్నాము, ఇది పడుతున్నాము అని చెప్తున్నారు కదా, ఇవంతా వద్దు, సింపుల్ మీ రూల్స్ మీరు ఫాలో అవ్వండి. అక్కడ రేవంత్ రెడ్డి సార్ ఏమో హైడ్రా అనుకుంటూ, elite action group, drug control అనుకుంటూ, K7 squad, K9 squad అని ఎన్నో పట్టుకొస్తున్నారు. ఇవన్నీ మాకు వద్దు సార్, మీ రూల్స్ మీరు ఫాలో అవ్వండి. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర మీరు అవినీతిగా ఇవన్నీ తీసుకొని చేస్తున్నారని నేను అనట్లేదు, కానీ మీకు ఏది లేకపోతే మీ రూల్స్ మీరు ఎందుకు పాటించట్లేదు? ఇది నా ప్రశ్న. ఉట్టి నా ప్రశ్న ఒకటే కాదు, మన తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి ప్రశ్న. మీరు ఈసారి ఆన్సర్ చెప్పక తప్పదు.